హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం ఎలాంటి రైస్ వాడకుండా ఓన్లీ మినప్పిండితో ఊతప్పం అండి, చాలా చాలా బాగుంటుంది. ఊతప్పానికి మనం రోజు రెగ్యులర్గా రైస్ అలాగే మినప్పప్పుతో చేసుకుంటాం కదండి, ఇది ఓన్లీ మినపప్పుతోనే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నైట్ నానబెట్టుకున్న మినప్పప్పుని తర్వాత మార్నింగ్ శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక ఒక మిక్సీ జార్లో శుభ్రంగా కడుక్కున్న మినప్పప్పు వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం తగినన్ని నీళ్ళు వేసుకోండి. వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మరీ పలుచగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఇలా ఉంటే సరిపోతుంది. పిండి పర్ఫెక్ట్గా వస్తుంది. పిండి పిండి ఇలా కనుక వేసుకుంటే దోశ అనేది చాలా చాలా బాగుంటుంది. తర్వాత దోశ ప్యాన్ తీసుకొని హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఊతప్పానికి. ఆయిల్ కొంచెం వేసుకున్నాక కొంచెం ఒక రెండు గరిటెలు పిండి వేసుకోండి. చిన్న గరిటెతో పిండి వేసుకొని దోశలాగా, మరి దోశ పలచగా కాకుండా ఇది ఊతప్పం కాబట్టి కొంచెం మందంగా వేసుకోండి. పిండిని మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాక దానిలో కొంచెం క్యారెట్ తురుము, అలాగే కొంచెం ఆనియన్స్ వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి వేసుకుని సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. బయట లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది ఆయిల్ వేసుకోవడం వల్ల. తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా కాలాక టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకుని ఒక టూ మినిట్స్ అలా ఉంచేస్తే మనం వేసుకున్న ఆనియన్ క్యారెట్ అనేది కొంచెం పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఒక టూ మినిట్స్ దోశని మంచిగా కాల్చుకున్నాక టర్న్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా రెడీ అయ్యే ఊతప్పం అండి. హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ మనం ఓన్లీ మినప్పిండితోనే చేసుకుంటున్నాం కాబట్టి. అలాగే సెకండ్ దోశ కూడా కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం పిండి వేసుకొని మందంగా వేసుకోండి. వేసుకున్నాక పైన క్యారెట్ తురుము, అలాగే ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసుకొని సెకండ్ దోశ కూడా కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకొని అటు ఇటు రెండు వైపులా దోరగా కాల్చుకొని సర్వ్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఈ రెసిపీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయి మినపపిండితో ఊతప్పం.
రెడీ అండి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ ఈ ఉత్తప్పానికి టమాటో పచ్చిమిర్చి చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. లేదా కొంచెం కారం నెయ్యి వేసుకొని సింపుల్గా చేసుకున్న బాగుంటుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం My Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.